ఎన్నికల కోసం అబద్ధపు హామీలు ఇచ్చే నాయకులను నమ్మవద్దు అని ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థి జీవి సుందర్ అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పౌర సరఫరాల శాఖలో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించింది అని, అర్హత కలిగిన అభ్యర్థులను మాత్రమే ఉద్యోగులుగా తీసుకోవాలి అని కోరారు. గ్రాడ్యుయేట్స్ కి తగిన గౌరవం ఇవ్వాలి అని, వారి ఉద్యోగాలు వారికి తిరిగి ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. రైతులను దృష్టిలో పెట్టుకుని గ్రాడ్యుయేట్స్ కి న్యాయం చేయాలి అని కోరారు. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో నీతిగా నిజాయితీగా ఉంటారని నమ్ముతున్నానని చెప్పారు.
ఈ రోజున ఒక సంతోషమైన విషయం ఏంటంటే, నా ఎలక్షన్ మేనిఫెస్టోలో నేను పెట్టిన థర్డ్ పాయింట్, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు సంబంధించి నేను పెట్టిన థర్డ్ పాయింట్ లో most important the job security. Job security తర్వాత సర్వీస్ అకౌంటబిలిటీ, దాని తర్వాత టైమ్లీ పేమెంట్ ఆఫ్ శాలరీస్. ఇది చూసి ఈరోజు AP state civil supplies employees association ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా దగ్గర రావడం జరిగింది. ఇది చాలా తప్పు, ఇది నేను పూర్తిగా ఖండిస్తున్నాను. తప్పకుండా AP state civil supplies association తరఫున ఆ ఉద్యోగస్తులందరికీ నేను అండగా ఉంటాను, వాళ్ళ వాయిస్ వినిపిస్తాను. అది ప్రజల ముందు పెట్టి ప్రజల ద్వారా ఖచ్చితంగా గవర్నమెంట్ మీద ప్రెజర్ తీసుకొస్తాను. మళ్ళా ఈ రోజున నిన్నటి నుంచి కూడా టీడీపీ లేదంటే కూటమి ప్రభుత్వం ఒక ఫేక్ ప్రామిసెస్ మళ్ళా మొదలుపెట్టింది. అప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు డిఎస్సి పెట్టి ఉద్యోగాలు వేస్తా అన్నారు. మళ్ళా ఇప్పుడు ప్రాబ్లమ్ చాలా క్లియర్ గా నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే రాజకీయ నాయకులకి ఏ విధమైన, అంటే వీళ్ళంటే గౌరవం లేదు, ప్రజలంటే భయం ఉండాలి, ప్రజలంటే గౌరవం ఉండాలి. ఇక్కడ 2023లో డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఏంటంటే 2024లో ఎలక్షన్ ఉంటుంది కాబట్టి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అదేంటంటే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ లో కొంతమంది క్వాలిఫైడ్ పీపుల్, ఎందుకంటే ధాన్యం అది కలెక్ట్ చేసినప్పుడు అది టెస్ట్ చేయడానికి.